ప్రతి ఇంట్లో ఒక దేవుడు ఉంటాడు అన్నది పాత మాట. కానీ అసలు నిజం ఏంటో తెలుసా? ఆయన అందరికీ అర్థం కాడు. ఆ దేవుడు గుడి గోపురాల్లో కనిపించడు, పురాణాల్లో వినిపించడు. ఆయన మన కళ్ళ ముందే, మన ఇంట్లోనే తిరుగుతుంటాడు. ఇంటి దేవుడు అంటే అలమారాలో ఉండే విగ్రహం కాదు. తరతరాలుగా మన రక్తం పంచుకుంటూ వస్తున్న ఒక వారసత్వం. మనం అనుకుంటున్నట్టు మనిషి మొదట్లోనే దేవుడికి దండం పెట్టలేదు. అడవిలో క్రూర మృగాల మధ్య బతుకుతున్న ఆదిమ మనిషికి అప్పుడు కావాల్సింది భక్తి కాదు, రక్షణ. వందల మంది గుంపుల నుండి విడిపోయి ఒక చిన్న కుటుంబంగా ఏర్పడుతున్నప్పుడు తనని కాపాడే ఒక శక్తి కావాలనుకున్నాడు. ఆ కోరిక నుండే ఇంటి దేవుడు పుట్టాడు. కానీ ఆ దేవుడు ఆకాశం నుండి ఊడిపడలేదు. చలికాలంలో తనని కాపాడిన ఒక మంట, ఎండలో నీడనిచ్చిన ఒక చెట్టు, జంతువుల నుండి రక్షించుకోవడానికి వాడిన ఒక రాయి. అతను దేవుణ్ణి వెతుక్కుంటూ ఎక్కడికో వెళ్ళలేదు. తనకి అండగా నిలబడిన ఆ వస్తువుల్లోనే దేవుణ్ణి చూసుకున్నాడు. గుడి లేని రోజుల్లో, రూపం లేని కాలంలో మనిషికి తోడుగా నిలిచిన ఆ జ్ఞాపకమే మొదటి ఇంటి దేవుడు. ఒక రకంగా చెప్పాలంటే గుడిలో ఉన్న దేవుడు ఒక సముద్రం లాంటివాడు. అందరికీ ఒక్కడే, అందరికీ సమానమే. కానీ ఇంటి దేవుడు అలా కాదు. ఆయన మన వంశానికి మాత్రమే అంకితమైన ఒక నిధి. ఒకే ఊరు, ఒకే వీధి, పక్కపక్కనే ఇల్లు ఉండొచ్చు. కానీ ప్రతి గడప దాటగానే దేవుడు మారిపోతాడు. ఎందుకంటే ఒకరి ఇంటి దేవుడు వారి కష్టాల్లో తోడున్న ఒక జ్ఞాపకం అయితే, మరొకరి ఇంటి దేవుడు వారి పూర్వీకులు వదిలి వెళ్ళిన ఒక ఆశీర్వాదం. గుడి దేవుడు ఊరందరినీ కాపాడే చట్టం అయితే, ఇంటి దేవుడు మనల్ని మాత్రమే కనిపెట్టుకొని ఉండే కన్నతండ్రి. అందుకే దేవుళ్ళు కోట్లలో ఉన్నా మన ఇంటి దేవుడి పేరు వినగానే వచ్చే ఆ భరోసా వేరు. మనలో ఒక బలమైన నమ్మకం ఉంది, ఆ ఇంటి దేవుడు మన రక్తాన్ని గుర్తుపడతాడు అని. నువ్వు ఎక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా నీ వంశం, నీ మూలాలు ఆయనకు తెలుసు. ఇది భయపెట్టే విషయం కాదు, అలాగని కేవలం భక్తి కూడా కాదు. ఇదొక క్రమశిక్షణ. మనం ఎటు వెళ్తున్నా, ఏం చేస్తున్నా, నా వెనక నా ఇంటి దేవుడు ఉన్నాడు, నా వంశ గౌరవం ఉంది అని మనల్ని మనం హెచ్చరించుకునే ఒక కట్టుబాటు. కళ్ళ ముందు విగ్రహం ఉన్నా లేకపోయినా మన రక్తంలో ప్రవహించే ఆ అస్తిత్వమే ఇంటి దేవుడు. నిజానికి ఇంటి దేవుడు మిమ్మల్ని ప్రేమించడమో, మీ కోరికలు తీర్చడమో మాత్రమే చేయడు. ఆయన మిమ్మల్ని నియంత్రిస్తాడు.
ఆయన ప్రేమించే అమ్మ మాత్రమే కాదు, దారి తప్పకుండా చూసే అధికారి కూడా. ఏది చేయాలి, ఏది చేయకూడదు, మన పరిధి ఏంటి, మన సంస్కారం ఏంటి అని అడుగడుగునా మనల్ని హెచ్చరిస్తుంటాడు. మనం దారి తప్పుతున్నప్పుడు మన రక్తంలో ఒక రకమైన వణుకును పుట్టించేది ఆయనే. ఆ నియంత్రణే లేకపోతే మనిషికి మృగానికి తేడా ఉండదు. ఆయన విధిస్తున్న ఆ కట్టుబాటే ఈరోజు మనల్ని ఒక గౌరవప్రదమైన కుటుంబంగా నిలబెట్టింది. అసలు నిజం చెప్పాలంటే తరతరాలుగా మన ఇంటి దేవుడిని సజీవంగా ఉంచింది ఎవరో తెలుసా? మన ఇంటి ఆడబిడ్డలే. అది వారు చేసే పూజల వల్ల మాత్రమే జరగలేదు. వారిలో ఉండే ఆ అచంచలమైన జ్ఞాపకం వల్ల సాధ్యమైంది. పుట్టిన ఇల్లు వదిలి మెట్టిన ఇంటికి వెళ్తున్నప్పుడు తన వెంట ఒక విగ్రహాన్ని మాత్రమే కాదు, ఒక వంశ చరిత్రను, ఆ దేవుడిపై ఉన్న నమ్మకాన్ని గుండెల్లో మోసుకెళ్తుంది స్త్రీ. తన పిల్లలకి కథలుగా చెబుతూ ఆ రూపానికి ఒక ప్రాణం పోస్తుంది. పురుషుడు వారసత్వాన్ని ఇంటి పేరులో వెతుక్కుంటే, స్త్రీ ఆ వారసత్వాన్ని ఒక జ్ఞాపకంలా తన తరువాతి తరానికి అందిస్తుంది. వారే లేకపోతే ఇంటి దేవుడు ఎప్పుడో ఒక రాతి విగ్రహంలా మిగిలిపోయేవాడు. మనం అనుకుంటున్నట్టు ఇంటి దేవుడు ఏదో మాయలు చేస్తాడని, ఆకాశం నుండి అద్భుతాలు కురిపిస్తాడని అనుకుంటే పొరపాటే. ఆయన అద్భుతాలు చేయడు, కానీ నీ మెదడుకు ఒక స్థిరత్వాన్ని ఇస్తాడు. బయట ప్రపంచం నిన్ను తలకిందులు చేస్తున్నప్పుడు, సమస్యలు నిన్ను చుట్టుముట్టినప్పుడు నేనున్నాను అనే ఒక అదృశ్య భరోసా ఆయన. ఆ నమ్మకమే నీ ఆలోచనల్ని కుదుటపరుస్తుంది, నీ గుండె ధైర్యాన్ని నిలబెడుతుంది. ఆయన నీ కష్టాన్ని మాయం చేయకపోవచ్చు, కానీ ఆ కష్టాన్ని ఎదుర్కొనే నిలకడను, ఆ గందరగోళంలో మౌనంగా ఉండే నిశ్శబ్దాన్ని మీకు ప్రసాదిస్తాడు. అద్భుతం బయట జరగదు, నీ లోపల, నీ నిర్ణయంలో జరుగుతుంది. చాలామంది అనుకుంటారు, ఇంటి దేవుడిని మర్చిపోవడం అంటే కేవలం ఒక దేవుడిని కోల్పోవడం అని. కానీ అది తప్పు. ఇంటి దేవుడు దూరం అవ్వడం అంటే నీ భక్తిని కోల్పోవడం కాదు, నీ వేర్లను కోల్పోవడం. వేరు లేని చెట్టు ఎంత ఎత్తు ఎదిగినా ఒక్క గాలివానకు కుప్పకూలిపోతుంది. అలాగే తన ఇంటి దేవుడిని, తన మూలాల్ని మర్చిపోయిన వాడు జీవితంలో ఎంత సంపాదించినా ఎక్కడో ఒక చోట అనాథగానే మిగిలిపోతాడు. ఆయన ఒక రూపం కాదు, నీ అడ్రస్. ఆయన ఒక విగ్రహం కాదు, నీ చరిత్ర. ఇంటి దేవుడిని వదిలేయడం అంటే గాలిపటం దారం తెంచుకుని తను ఎక్కడి నుండి వచ్చిందో తెలియక అంతులేని శూన్యంలోకి పడిపోవడమే.
కాలక్రమంలో మన అవసరాలను బట్టి, మనం వెళ్ళే దారులను బట్టి ఇంటి దేవుడు మారవచ్చు. ఒక ఊరు నుండి మరో ఊరికి, ఒక రూపం నుండి మరో రూపానికి ఆయన మారడం సహజం. కానీ ఆయన ఉనికినే మర్చిపోతేనే అసలైన ప్రమాదం. దేవుడు మారడం అంటే ఒక అధ్యాయం మారడం లాంటిది. కానీ మర్చిపోవడం అంటే అసలు పుస్తకాన్నే మూసేయడం, మన మూలాలు తెగిపోవడం. రూపం ఏదైనా పర్వాలేదు, కానీ ఆ వారసత్వం మీ గుండెల్లో పదిలంగా ఉందా లేదా అన్నదే ముఖ్యం. అసలు ఒక విషయం తెలుసా? ఇంటి దేవుడు అన్నది ఆ దేవుడి కోసం ఏర్పడిన వ్యవస్థ కాదు. అది మన కోసం, మన మనుషుల కోసం ఏర్పడింది. నీవు ఎక్కడి నుండి వచ్చావో గుర్తు చేసే ఒక అలారం ఆయన. మీరు ఆయనను నమ్మినా నమ్మకపోయినా మీ ఇంటి దేవుడు మీ కుటుంబాన్ని, మీ రక్తాన్ని ఇప్పటికీ గుర్తుపడతాడు. తరాలు మారినా, మీరు దారి తప్పినా ఆ కన్ను మిమ్మల్ని వెతుకుతూనే ఉంటుంది. కానీ ఇక్కడ మిగిలిపోయిన ప్రశ్న ఒక్కటే, కనీసం ఇప్పుడైనా మీరు ఆయనను గుర్తుపడుతున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలపండి. ఇలాంటి వీడియోస్ కోసం facts by kalli subscribe చేయండి.
Thank you for watching.